హాయ్, సౌదీ అరేబియాలో ప్రస్తుతం అయితే ఉన్నాను. ఏదో ఎడారిలో అయితే మేము సఫారీ చేస్తాం, జంగిల్ సఫారీ. సౌదీ అరేబియాలో ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే జరిగింది. ఇసుకలో అయితే ఉన్నాము, మొత్తం అంతా ఇసుకే, మీరు చూడొచ్చు. మా కంపెనీ ఎంప్లాయీస్ అంతా ఫుల్ ఎంజాయ్మెంట్లో మూడ్లో ఉన్నారు. నేను నేనైతే వీడియో పెడుతున్నాను, చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి ఇసుక అనేది. మొత్తం అంతా ఇసుక, ఎటు చూసినా ఇసుక. ఇది చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి అనేది. దుబాయ్ వీడియో అయితే పెట్టాను, ఇప్పుడు సౌదీ అరేబియా పెడుతున్నాను. ఈవినింగ్ వీలైతే బెల్లీ డ్యాన్స్ కూడా పెడతాను సౌదీ అరేబియాలో. ఎలా ఉంది ఏమి వీడియో అనేది ఒక కామెంట్ రూపంలో కూడా పెట్టండి, మీరు కింద కామెంట్ కూడా పెట్టండి. ఇసుక అయితే షూలు వేసుకున్నాను కాబట్టి నాకైతే దిగబడుతుంది ఇది లోపలికే. ఇసుకేను, ఎటు చూసిన ఎక్కడ చూసినా ఇసుకేను. ఆడైతే చుట్టూ ఇల్లు కనబడుతున్నాయి. మామూలుగా అయితే ఇది సౌదీ అరేబియా పనికి వస్తుంటారు కదా, వాళ్ళు అయితే చిన్న చిన్న రూమ్లు వేసుకుని అయితే కనపడ్డారు, చూసాము మొన్న అయితే. నేనైతే వీడియో క్లియర్గానే పెడుతున్నాను, అప్డేట్లు అయితే ఇస్తూ ఉంటాను. ఎలా ఉంది ఏమనేది కొంచెం చూడొచ్చు అప్డేట్లు కూడా. ఇది రెండు రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తాను, ప్రస్తుతం అయితే నెట్ లేదు. ఓకే, వెళ్తున్నారు మళ్ళీ ఒక వీడియో పెడతాను. ఎలా ఉంది ఏమనేది కామెంట్ రూపంలో పెట్టండి. ఇవన్నీ కార్లు మా కంపెనీ వచ్చారు కార్లలో. నాడు వస్తుంది ఒక కారు, ఇప్పుడు చూడొచ్చు ఆ కారు ఏ విధంగా వస్తుంది అనేది. వస్తుంది చూడండి, రాకెట్ స్పీడ్లో వస్తుంది. కనబడుతుందా? జంగిల్ సఫర్ అలానే ఉంటుంది. ఈ రెండు కార్లు వస్తున్నాయి చూడొచ్చు మీరు. తుఫాన్ అంటారు, ఎడారి తుఫాను, తుఫాన్ వస్తుంది. ఇక్కడ చూడండి గాలి ఏ విధంగా వస్తుంది అనేది మీరు చూడొచ్చు. గాలి వచ్చేసింది చూడండి కారు.
చూడొచ్చు, ఎంత దూరం చూసినా సముద్రం ఉన్నంత ఇసుక ఉంది. మనకైతే ఇసుక కొంటాము ఇండియాలో, ఇక్కడైతే ఫ్రీగా ఫ్రీగా దొరుకుతుంది, ఎందుకంటే ఎడారి ఉంది. కానీ ఇసుక అయితే మీరు నున్నగా ఉంటుంది, జల్లెడ పెట్టే అవసరం కూడా లేదు, అలాగా ఉండదు ఇసుక సన్నగా. ఈ వీడియో నచ్చిందా మీకు? ఒకవేళ నచ్చితే లే షేర్ అన్న ఏమన్నా కామెంట్ ఏమన్నా చేయండి. నచ్చి నచ్చితే కన్నా బాగుందా ఎలా ఉంది ఏమనేది.